నమస్కారం. ప్రేక్షకులందరికీ మహర్నవమి పర్వదిన శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో పదో రోజు ఈరోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు మహిషాసురమర్దిని అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో రమావాణి సేవిత రాజరాజేశ్వరీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరము కూడా నవరాత్రుల్లో అలంకారాలు పూర్తయిపోయిన తర్వాత పదవ రోజు విజయదశమి సందర్భంగా అపరాజితాదేవిని మనమందరం పూజిస్తాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మాత్రం అమ్మవారి అలంకారాలు మొత్తం పదకొండు రోజులు వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథుల వ్యాప్తి ఎక్కువగా ఉండటం వల్ల అమ్మవారికి ఈ విధంగా అలంకారాలు పదకొండు వస్తాయని ధర్మశాస్త్ర గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథుల వ్యాప్తి ఎక్కువగా ఉండటం వల్ల అమ్మవారిని పదకొండు అలంకారాల్లో మనం దర్శనం చేసుకోవటం, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులం కావటం జరుగుతోంది. ఈరోజు దేవీ నవరాత్రుల్లో పదో రోజు విజయవాడ క్షేత్రంలో మహిషాసురమర్దిని అలంకారంలో ఉన్న అమ్మవారి అలంకార వైభవాన్ని మనం పరిశీలిస్తే మహిషాసురమర్దిని అలంకారంలో అమ్మవారు అష్టాదశ భుజాలను కలిగి ఉంటుంది. అంటే పద్దెనిమిది భుజాలను కలిగి ఉంటుంది. ఈ పద్దెనిమిది భుజాలలో రకరకాలైనటువంటి ఆయుధాలు ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. తన కాలి కింద మహిషుడనేటటువంటి రాక్షసుణ్ణి తొక్కి పట్టినట్లుగా అలంకారంలో దర్శనమిస్తుంది. మహిషాసురమర్దిని అలంకారం ద్వారా అమ్మవారు మానవాళికి అద్భుతమైన సందేశం ఇస్తుంది. ఆ సందేశాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి మహిష గుణాలు, మహిష గుణాలంటే దుర్గుణాలు, తమో గుణము, సోమరితనము, బద్ధకము, పరనింద, ఇలాంటి తమో గుణాలు, చెడు గుణాలను, మహిష గుణాలను తొలగింపజేసుకొని సత్వగుణాన్ని పెంపొందింపజేసుకోమని చెప్పటమే మహిషాసురమర్దిని అలంకారంలో ఉన్న అంతరార్థం. అమ్మవారి అలంకారాన్ని దర్శనం చేసుకుంటే శత్రుబాధలు తొలగిపోతాయి, దృష్టి దోషాల నుంచి బయటపడవచ్చు. మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కోసం ఇంట్లో దీపారాధన చేశాక అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించడం, అమ్మవారి అనుగ్రహం కోసం వడపప్పు, పానకము, పులిహోర అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా మహిషాసురమర్దిని సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈరోజు శ్రీశైల క్షేత్రంలో రమావాణి సేవిత రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకొక వైపు సరస్వతీదేవి అమ్మవారిని సేవిస్తూ ఉండగా రాజరాజేశ్వరీ దేవిగా మణిద్వీపంలో చింతామణి గృహంలో ఇక్షుఖండం చెరకుగడ పట్టుకొని అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. రమావాణి సేవిత రాజరాజేశ్వరీ దేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఓం సచామర రమావాణి విరాజితాయై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, అమ్మవారికి పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించటం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మహర్నవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే మహర్నవమిని సిద్ధిద అనే పేరుతో పిలుస్తారు. సిద్ధిద అనే పేరు ఎందుకు వచ్చిందంటే మనం జపించుకునేటటువంటి ఏ మంత్రానికైనా సరే సిద్ధి లభించాలంటే మహర్నవమి రోజు ఎక్కువగా మంత్రజపం చేయాలి. మనం అనుష్ఠానం చేసుకునే మంత్రాలన్నిటికీ కూడా తొందరగా మంత్రసిద్ధిని కలిగింపజేసే రోజు మహర్నవమి కాబట్టి దీనికి సిద్ధిద అనే పేరు వచ్చింది. అలాగే మహర్నవమికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని పూజించలేని వాళ్ళు దేవీ త్రిరాత్రావ్రతం అనే పేరుతో ఆఖరి మూడు రోజులు అమ్మవారిని పూజించుకోవచ్చు. అలా కూడా పూజించలేని వాళ్ళు ఒక్క నవమి రోజు అమ్మవారిని పూజించినట్లయితే నవరాత్రుల్లో అన్ని రోజులు అమ్మవారిని పూజించిన ఫలితం కలుగుతుందని దేవీ భాగవతంలో, మార్కండేయ పురాణంలో మనకు చెప్పడం జరిగింది. అంతటి శక్తి మహర్నవమికి ఉంది. కాబట్టి ఒక్క మహర్నవమి రోజు చేసే అమ్మవారి అర్చన సంపూర్ణంగా నవరాత్రుల అర్చన ఫలితాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకోవటం, అమ్మవారి స్తోత్ర పారాయణ చేయటం, వీలైతే మహిషాసురమర్దిని స్తోత్రం పఠించడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ప్రధానంగా విజయవాడ క్షేత్రంలో మహిషాసురమర్దిని అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఏ మంత్రం జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. అపర్ణ చండిక చండముండాసుర నిషూదిని. అలాగే శ్రీశైలం క్షేత్రంలో రమావాణి సేవిత రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం కోసం ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం సచామర రమావాణి విరాజితాయై నమః. మంత్రజపం చేయండి మహిషాసురమర్దిని అనుగ్రహానికి, అలాగే రమావాణి సేవిత రాజరాజేశ్వరి అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ మహర్నవమి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.